తోటలు వేసిన రైతులు ఇబ్బంది పడి, బాధపడి, రోదించి వారు చేయాలనుకున్న పనులను చాలామంది ఈసారి సంవత్సరం వాయిదా వేసుకొని ఈ సంవత్సరం మంచి పంట వస్తుందని ఇప్పుడు పూసిన ఈ మాడిపూతను బట్టి వారు చాలా సంతోషాన్ని తెలుపుతూ ఉన్నారు. అయితే ఈ మాడిపూత ఎంత ఉంటుంది, ఎన్ని పిందెలు నిలబడతాయి, ఆ పిందెలు ఎన్ని కాయలు అవుతాయి, ఆ కాయలు ఎన్ని పండ్లు అవుతాయి, ఈ కాపంతా నిలబడుతుందా లేక నిలబడదా అని కూడా రైతులు.